ఈరోజు అనగా సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం, తిథి ఏకాదశి, రాత్రి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, ఉపరి ద్వాదశి. వారం బుధవారం. నక్షత్రం పునర్వసు ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు, ఉపరి పుష్యమి. యోగం పరిఘ రాత్రి పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు, ఉపరి శివ. కరణం భవ పగలు పదకొండు గంటల యాభై ఏడు నిమిషాలకు, బాలువ రాత్రి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, ఉపరి కౌలువ. సాధారణ శుభ సమయాలు ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు. అమృతకాలం రాత్రి పన్నెండు గంటల ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట నలభై మూడు నిమిషాల వరకు. అభిజిత్ కాలం ఈరోజు లేదు. వర్జ్యం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం పగలు పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల రెండు నిమిషాల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. ప్రయాణశూల ఉత్తర దిక్కుకు పనికిరాదు. ప్రాతకాలం ఉదయం ఐదు గంటల యాభై ఐదు ఆరు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. సంగమకాలం ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి పది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. మధ్యాహ్న కాలం ఉదయం పది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు. అపరాహ్న కాలం మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాల నుంచి మూడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. ఆర్థిక తిథి భాద్రపద బహుళ ఏకాదశి. సాయంకాలం సాయంత్రం మూడు గంటల నలభై ఒక నిమిషాల నుంచి ఆరు గంటల ఎనిమిది నిమిషాల వరకు. ప్రదోషకాలం సాయంత్రం ఆరు గంటల ఎనిమిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. రాత్రికాలం రాత్రి ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. నిశీధి కాలం రాత్రి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. బ్రాహ్మీ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఒక నిమిషాల నుంచి ఐదు గంటల తొమ్మిది నిమిషాల వరకు. సూర్యోదయం విజయవాడలో ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల ఎనిమిది నిమిషాలకి. సూర్యోదయం హైదరాబాద్ ఉదయం ఆరు గంటల నాలుగు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల పదిహేడు నిమిషాలకి. సూర్యరాశి కన్య, చంద్రరాశి కర్కాటకం.
ఈనాటి రాశి ఫలితాలు. మేషరాశి. నూతన పనులకు శ్రీకారం చుడతారు. మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆప్తుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. వ్యాపార ఉద్యోగాల్లో అనుకూల వాతావరణం ఉంటుంది. వృషభ రాశి. చేపట్టిన పనులు ఆశాజనకంగా సాగుతాయి. నూతన పనులకు శ్రీకారం చుడతారు. కుటుంబ సభ్యులతో శుభకార్యాలకు హాజరవుతారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. నూతన వాహన యోగం ఉన్నది. వ్యాపార ఉద్యోగాల్లో సమస్యలు అధిగమించి ముందుకు సాగుతారు. మిథున రాశి. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు తప్పవు. వ్యాపారాల్లో వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలున్నాయి. అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఇంట బయట ఒత్తిడులు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాలు నిరుత్సాహపరుస్తాయి. కర్కాటక రాశి. ముఖ్యమైన పనులు వాయిదా వేయడం మంచిది. వృత్తి వ్యాపారాల్లో శ్రమపడ్డా ఫలితం కనిపించదు. సోదరులతో ఆస్తి వివాదాలు కలుగుతాయి. మానసిక ప్రశాంతతకు పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. నిరుద్యోగ ప్రయత్నాలు మందగిస్తాయి. సింహరాశి. ఇంటా బయట నూతన విషయాలు తెలుసుకుంటారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుతాయి. చేపట్టిన వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు ఉద్యోగాల్లో నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. కన్యా రాశి. చిన్ననాటి మిత్రులను కలుసుకొని కష్టసుఖాలు చర్చిస్తారు. నూతన వాహన యోగం ఉన్నది. దీర్ఘకాలిక వివాదాల నుంచి బయటపడతారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగులకు పదోన్నతులు పెరుగుతాయి. తులారాశి. ఆర్థిక ఇబ్బందులు చికాకు పరుస్తాయి. నూతన రుణయత్నాలు అనుకూలించవు. కుటుంబ వ్యవహారాల్లో ఆలోచనలు స్థిరంగా ఉండవు. చేపట్టిన పనుల్లో ఆటంకాలు తప్పవు. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. వ్యాపార ఉద్యోగాలు నిరాశపరుస్తాయి. వృశ్చిక రాశి. ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. దూర ప్రయాణాల్లో వాహన ఇబ్బందులుంటాయి. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంపై అప్రమత్తంగా వ్యవహరించాలి. చేపట్టిన పనుల్లో జాప్యం కలుగుతుంది. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. ఉద్యోగులకు స్థానచలనాలు తప్పవు. ధనుస్సు రాశి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సంతాన, విద్య, ఉద్యోగ విషయంలో శుభవార్తలు వింటారు. మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయ వర్గాల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారాలు ఉద్యోగాల్లో మరింత అనుకూల వాతావరణం ఉంటుంది. మకర రాశి. కుటుంబ సమస్యలు చికాకు పరుస్తాయి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు తప్పవు. ఆర్థిక పరంగా గందరగోళ పరిస్థితులు ఉంటాయి. ప్రయాణాల్లో ఆకస్మిక మార్పులు చోటు చేసుకుంటాయి. ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు చేయాల్సి వస్తుంది. ఉద్యోగాల్లో అధికారులతో సమస్యలు తప్పవు.
కుంభరాశి. గృహమును శుభకార్యములు నిర్వహిస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. ప్రముఖులతో పరిచయాలు విస్తృతం అవుతాయి. వ్యాపారాల్లో ఆశించిన లాభాలు అందుకుంటారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగులు ఉన్నత పదవులు పొందుతారు. మీనరాశి. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు కలుగుతాయి. అనుకోని ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు ముందుకు సాగక నిరాశపరుస్తాయి. నిరుద్యోగులకు రావాల్సిన అవకాశాలు త్రుటిలో చేరుతాయి. ఈ సమాచారాన్ని సేవగా మనకి పంపించిన వారు మిత్రులు వాసు ముక్తినూతలపాటి గారు. వారికి ధన్యవాదాలు.
నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాము. మా ఛానల్ని లైక్, షేర్ అండ్ కమెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మీకు ఇంకా ఎన్నో సందేహాలు ఉండొచ్చు. ఆధ్యాత్మికంగా ఇంకేమన్నా సందేహాలు ఉండి మీరు తెలుసుకోవాలని కోరుకుంటే ఈ వీడియో కింద నా కమెంట్ సెక్షన్లో తెలియజేస్తే నెక్స్ట్ ఎపిసోడ్స్లో గురువు గారిని అడిగి మనం తెలుసుకుందాం.